Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామండి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ ఫిబ్రవరి మాసం బాగుందండి, పర్వాలేదు, గతంలో కంటే బాగుంది. గత మూడు నెలల క్రితం అయితే చాలా బాధలు పడ్డారండి, మీరు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈ మాసం బాగుంది, స్త్రీలకి పురుషులకి బాగుంది, గ్రహ సంచారం బాగుంది. ముఖ్యంగా దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి, కుటుంబ సఖ్యత ఉంటుంది. గతంలో ఏదో చిన్న చిన్న మనసులో తెచ్చి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. మీ సంతానం బాగుంటుంది, చక్కగా చదువుతారండి సంతానం, మంచి స్థాయిలోకి వెళ్తారు. చదువుకునే వాళ్ళు ఉంటే మాత్రం చక్కగా చదువుతారు, ఎగ్జామ్స్ రాస్తే మంచి మార్కులతో పాస్ అవుతారండి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసిన వాళ్ళు ఉంటే, అంటే మీ సంతానం ఉద్యోగ ప్రయత్నం చేసుకుంటే ఉద్యోగం వస్తుంది. అలాగే వివాహం చేసే వాళ్ళు వివాహం వివాహం అవుతుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి, విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే ఆరోగ్యం బాగుందండి. ప్రయాణ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ధనాదాయం బాగుంది, సమయానికి ధనం ఏదో విధంగా చేతికి వస్తుంది. కాకపోతే అధిక ఖర్చులు ఉంటాయి, అనవసర ఖర్చులు ఉంటాయండి. దేని మీద పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త చూసుకుని పెట్టుకోండి. ఇకపోతే శుభమూలక ధనం ఏమవుతుంది, శుభకార్యాలు పాల్గొంటారు, విందు వినోదాలు పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు. వాహన యోగం కనిపిస్తుంది. పాత వాహనం అమ్మి కొత్త వాహనం కొనడం లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనడం జరుగుతుంది. అయితే ఈ మాసం మీరు కొన్ని బాధ్యతలు చేపడతారండి. కొన్ని బాధ్యతలు మీ మీద పడతాయి, కొన్ని బాధ్యతలు పడతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. బంధుమిత్రుల యొక్క ఆదరణ లభిస్తుంది మీకు, చక్కగాని సహాయం చేస్తారు. పాత మిత్రులు కలుసుకుంటారు, వారితో సంభాషణ ఆహ్లాదకరంగా ఉంటుంది. తర్వాత భూగ్రహ సంబంధ లావాదేవీలు అయితే పూర్తవుతాయండి. స్థిరాస్తి విషయంలో మాత్రం కొలుక్కు వస్తారు. ఇకపోతే తీర్థయాత్రలు చేస్తారు, దూరప్రయాణం చేస్తారు. జీవన విధానం అయితే బాగుంటుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వృత్తిలో రాణింపు ఉంటుంది చక్కగాని, మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు మీరు ఈ మాసం. పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు, మీ పనులు పూర్తి చేయించుకుంటారు. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వ్యవహారాలు కూడా పూర్తవుతాయి మీకు. ఎప్పటి నుంచో, ఎందుకంటే మూడు నాలుగు నెలలుగా కొన్ని వ్యవహారాలు పెండింగ్లో ఉండిపోయినాయి మీకు, కొన్ని వ్యవహారాలు అవి కూడా మీకు పూర్తవుతాయి. అలాగే మీరు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వృత్తిలో కూడా బాగుంటుందండి. వృత్తిలో రాణింపు ఉంటుంది, జీవన విధానం బాగుందండి, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే మీరు కొత్త వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొత్త వాళ్ళు నమ్మి డబ్బులు, బంగారం, పత్రాలు ఇవ్వద్దు. ఇకపోతే మీకు ముఖ్యంగా సాక్షి సంతకం వద్దు. ఈ మాసం మీరు సాక్షి సంతకం చేయడం, అబద్ధపు సాక్ష్యం చెప్పడం ఏం చేయొద్దు. మధ్యవర్తితో పనిచేయదు మీకు. ఇతర విషయం జోక్యం కలిగించొద్దు, వేలు పెట్టద్దు. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి అంతే. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం వరకు బాగుందండి, స్పెక్యులేషన్ లాభిస్తుంది. మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్షన్ బాగుంది. అలాగే సినిమా టీవీ రంగంలో వరకు కూడా బాగుందండి, మంచి అవకాశాలు వస్తాయి. అలాగే రాజకీయ నాయకులకు బాగుందండి, ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, మంచి ప్రజలకు కావాల్సిన పనులన్నీ చే చేపడతారు మీరు, మంచి కార్యాలు చేపడతారు మీకు. కాకపోతే అంటే మీకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు రాజకీయ నాయకులు ముఖ్యంగా ఆరోగ్య విషయం జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత శత్రువులు ఉంటారు మీకు, తెలియని శత్రువులు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంచెం నరఘోషం నరపీడ ఉంది మీకు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. మిగతా విషయాలు మాత్రం బాగుంది. అంటే మీ పర్సనల్ విషయం వచ్చేటప్పటికే కాస్త ఇబ్బంది, కానీ పబ్లిక్ విషయం, ప్రజల విషయం వచ్చేటప్పటికి బాగుంది. ప్రజల విషయంలో మాత్రం బాగుంది, మంచి జరుగుతుంది మీకు. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, మంచి లాభాలు వస్తాయండి. ఉద్యోగస్తులకు బాగుంది, ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుందండి, ఏం పర్వాలేదు. అయితే స్థల మార్పు కనిపిస్తుంది. పై అధికారులు మాత్రం ప్రశంసలు పొందుతారు. గృహ మార్పు కనిపిస్తుంది. అలాగే శాలరీస్ పెరుగుతాయి. ఇక విద్యార్థి విద్యార్థులు మాత్రం చక్కగా చదువుతారండి, చదవాలి కూడా, ఎందుకంటే పరీక్షలు ముందుకు వస్తున్నాయి. మరి జాగ్రత్తగా చదవండి, ఇతర వ్యాపారాలు పెట్టుకోవద్దమ్మా, జాగ్రత్త. ఇక వివాహం అయ్యే అమ్మాయిలు అబ్బాయిలు కూడా కాస్త వివాహ ప్రయత్నం చేసుకోండి, మీ ప్రయత్నాలు సాగుతాయి. ఇకపోతే నేను చెప్పిన ఈ యొక్క ఈ మకర రాశి వారికి ఈ గోచార ఫలితాలు కేవలం మాస ఫలితాలు నలభై పర్సెంటే పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ జన్మ జాతకం మీద ఆధారపడుతుంది. జన్మ జాతకం, జన్మ లగ్నం, లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, స్థితి, జరిగే దశ, అంతర్దశ ఇవన్నీ కూడా చూసుకోవాలమ్మా. ఎందుకంటే నేను చెప్పిన అందరికీ జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. కొంతమంది కాల్ చేస్తారు చాలామంది, ఆ గురుగారు మీరు చెప్పిన పరిహారం బాగున్నాయండి, ఫలితాలు బాగున్నాయి, మాకు అలాగే జరిగింది, జరుగుతున్నాయి, బాగున్నాయి కొంతమంది. గురుగారు మీరు చెప్పినవి జరగలేదని కొంతమంది కాల్ చేస్తున్నారు. ప్రతి వీడియోలో చెప్తున్నానమ్మా, ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను. దాన్ని బట్టి ఫాలో అవ్వండి, చూసుకోండి. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే కింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, తగిన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ యొక్క ఫిబ్రవరి మాసం మకర రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీ అందరూ బాగుంటుంది. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసం మాఘమాసం. మాఘమాసం అంటే శివకృష్ణ ఇద్దరికి ప్రీతికరమైన మాసము, ఇష్టమైన మాసము. అందువల్ల ఏంటంటే శివుడికి శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. కాబట్టి చక్కగా శివాలయాలు అభిషేకం చేయించుకోండి. ఈ ఫిబ్రవరి మాసం మీకు అవకాశం ఉన్నప్పుడు అభిషేకం చేయించుకోండి, పంచామృత స్నాన అభిషేకం చేయించుకోండి. దాంతోపాటు ముఖ్యంగా నాలుగు పదార్థాలు ఉన్నాయండి. ఈ నాలుగు పదార్థాలతో కూడా చేయించుకుంటే సకల శత్రు రోగ రుణబాధ నుంచి విముక్తి అవుతారు. అది ఏమిటి అంటే, ఒకటి ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు, తర్వాత ద్రాక్ష రసం, దారిమ రసం, తర్వాత చెరుకు రసం. ఈ నాలుగు పదార్థాలతో చేయించుకోండి. అలాగే బిలవపత్రం అంటే స్వామికి ఇష్టం, శివుడికి బిలపత్ర బిలపత్రాలతో అర్చించండి. అలాగే ఇంకా మీకు దగ్గరలో ఎర్రగన్నేరు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు, అలాగే మందార పువ్వులు, తామర పువ్వులు, ఇలా ఏది అవకాశం ఉంటే వాటితో అర్చించండి శివుడికి. అలాగే విష్ణుమూర్తికి తులసిమాల అంటే ఇష్టం. పూలు, పళ్ళు, టెంకాయతో పాటు విష్ణుమాల కూడా, తులసిమాల తీసుకెళ్ళండి. విష్ణువుకి బాగా ప్రీతికరమైన మంచి పరిహారం కూడా. ఇకపోతే స్వయంపాకం దానం చేయండి. మాఘమాసంలో బ్రాహ్మణులకి స్వయంపాకం దానం చేయండి, యథాశక్తి దక్షిణతామని ఇచ్చి. ఏ తర్వాత పుట్టినరోజు అంటే ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటుంటే తప్పకుండా ఆ పుట్టినరోజు నాడు దేవాలయం వెళ్ళండి, ఏదో ఒక దేవాలయం వెళ్ళండి. పూజ, అష్టోత్తర పూజ లేకపోతే ఏదో చేయించుకోండి పూజ. స్వీట్ తీసుకెళ్ళండి, ఏమన్నా ఒక కిలో కానీ అరకిలో కానీ పావు కిలో కానీ స్వీట్ తీసుకెళ్ళి అక్కడ ఆ అమ్మవారికో అయ్యగారికి నివేదన చేయించేసేసి మీ స్వహస్తాలతో స్వీట్ అందరికీ పంచండి. దీనివల్ల ఏమవుతుంది, శుభాలు జరుగుతాయి మీకు. దీనివల్ల శుభాలు జరుగుతాయి చక్కగా. అలాగే మీకు ఈ పుట్టినరోజు నాడు మీకు దగ్గరలో ఏదైనా అనాథాశ్రమాలు ఉంటాయి. అనాథాశ్రయాలకి ఏమైనా వస్త్రాలు కానీ, లేదంటే ఏదైనా తోసిన ధనం కానీ, లేదంటే బియ్యం కానీ ఇవ్వండి అమ్మా, చాలా మంచి మేలు జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క కొన్ని సందర్భంలో మనకి కొన్ని కొన్ని వ్యాపారాలు ముందుకు వెళ్ళవు. మనం ఎన్నో పూజలు, పునస్కారాలు, తీర్థయాత్రలు, అభిషేకాలు, అర్చనలు, హోమాలు చేయించుకున్న పనులు అవ్వవు. కొంతమంది చాలా బాధపడతారు. ఏంటంటే కొన్ని కర్మదోషాలు, పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మదోషాలు వెంటపడుతున్నాయి మనకి, అందుగురించి అవ్వవు. ఇలాంటివి చేసుకున్న కర్మదోషాలు పోతాయి, కొన్ని పనులు ముందుకెళ్తాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే మోగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకు గడ్డి వేయండి, పావురాలు జొన్నలు వేయండి, పిచ్చుకలు చిరుధాన్యం వేయండి, కుక్కలకు బిస్కెట్ బ్రెడ్ పెట్టండి. అలాగే భిక్షగాలకి తారసపడితే ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్, బ్లైండ్ పర్సన్స్ అలా దొరికితే తప్పకుండా వాళ్ళకి కడుపు నింపండి, ఏదో పండో పొలం ఇవ్వండి, వీలైతే అన్నం పెట్టండి అమ్మ, కాస్త యథాశక్తి ఎంతో కొంత చేతిలో పెట్టండి, రూపాయో పాపాయో అంతే. ఇలా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఈ మకర రాశి వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. అలాగే వీలైతే ఈ మాఘమాసంలో వీలైతే నదీ స్నానం చేయండి. ఎందుకంటే మాఘమాసంలో నదీ స్నానం, సముద్ర స్నానం చాలా మంచిది. ఒకవేళ అలా వీలు కాని వారు చక్కగా ఇంట్లోనే కాస్త బయట పూజా స్టోర్స్లో గంగాజలం అమ్ముతారు, గంగాజలం తెచ్చుకోండి. కాస్త మీరు స్నానం చేసే బకెట్లో వేసుకోండి. అలాగే కాస్త కళ్ళుప్పు కూడా వేసుకోండి, స్నానం చేయండి. అదే నదీ స్నానంతో సమానం, నదీ స్నానంతో సమానం. అలాగే మాఘమాసంలో ఎవరన్నా మీకు పితృదేవతలు ఉంటే పితృదేవత కార్యాలు కూడా చేయండి. ఆ నదీ క్షేత్రం వెళ్ళి పిండ ప్రదానం చేయండి. అలా వీలు కాని వారు మీ ఊళ్ళోనే మీకు దగ్గర దేవాలయంలో అర్చకులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పితృదేవతల పేరు చెప్పి చక్కగా ఆ స్వయంపాకం దానం చేయండి, వస్త్రదానం చేయండి, యథాశక్తి దక్షిణ తాంబూలం ఇవ్వండి. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా పితృదేవతల ఆశీస్సులు ఏంది ఏది జరగదు మనకి. పితృదేవతల ఆశీస్సులు ఉండాలి మనకి, అది మనకు గుర్తుపెట్టుకోండి అమ్మా. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, అది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఏం పర్వాలేదు, కంగారు పడకండి. ప్రతిరోజు శివస్మరణ చేయండి, విష్ణు సహస్రనామాలు చదువుకోండి, మీకు మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, శుభమస్తు, స్వస్తి.